Dear all, hope you are doing well. ఇప్పుడు మనము అదోనిరామ్ జడ్సన్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. అదోనిరామ్ జడ్సన్ 1788వ సంవత్సరం ఆగస్టు నెల 9వ తారీఖున మాసాచుసెట్స్లోని మాలిన్ అనే గ్రామంలో జన్మించాడు. జడ్సన్ చిన్న వయసు నుండి మంచి నాగరికత, సంస్కృతి కలిగిన వాతావరణంలో పెరిగాడు. జడ్సన్ తల్లిదండ్రులు భక్తి కలిగిన వారు, సంస్కారవంతులు. జడ్సన్ 3 ఏళ్ల వయసులోనే బైబిల్ చదవడం నేర్చుకున్నాడు. 4 ఏళ్ల వయసులోనే తన చుట్టూ ఉన్న పిల్లలను చేర్చుకుని బోధించట మొదలుపెట్టాడు అదోనిరామ్ జడ్సన్. 10 ఏళ్ల వయసులో గణిత శాస్త్రము, లాటిన్, గ్రీక్ భాషలలో పాండిత్యం పొంది వేదాంత గ్రంథాన్ని పఠించాడు అదోనిరామ్ జడ్సన్. ఇంకా 19 ఏళ్ల వయసులో మరి కళాశాలలో చదువుతున్న రోజులలో ఒక నాస్తికునితో స్నేహం ప్రారంభం అయింది. ఆ నాస్తికుని స్నేహ ప్రభావం వల్ల జడ్సన్ దేవుని మీద ఉన్న విశ్వాసము క్షీణించింది. త్వరలోనే పాప జీవితంకు, ఆచార భక్తికి అలవాటు పడ్డాడు అదోనిరామ్ జడ్సన్. భక్తి కార్యాల మీద ఆశ తగ్గి నాటక సమాజంలో చేరాడు అదోనిరామ్ జడ్సన్. కానీ తన జీవితంలో ఆనందం లేక మానసికమైన అలజడికి గురి అయ్యాడు అదోనిరామ్ జడ్సన్. అట్టి పరిస్థితులలో తనకు నాస్తికత్వం నేర్పించిన అతని యవన స్నేహితుడు వ్యాధిగ్రస్తుడై బహు వేదనకరమైన మరణం పొందాడు. అది గమనించిన జడ్సన్లో ఒక గొప్ప మార్పు కలిగింది. ఈ లోక జీవితము బహు అల్పమైనదని, మరణించిన తర్వాతే శాశ్వత జీవితం ఉన్నదని యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించచో శాశ్వత నరకమేనని గ్రహించాడు అదోనిరామ్ జడ్సన్. 6 వారములు తిరగకముందే మారు మనసు పొంది తన 20వ సంవత్సరంలోనే తన జీవితమును దేవునికి సమర్పించుకొనెను. అంతేగాక తానొక మిషనరీగా సువార్త అందని దేశాలకు వెళ్ళి ఆత్మలను సంపాదించాలని ఆశపడ్డాడు అదోనిరామ్ జడ్సన్. భారతదేశంలో సువార్త ప్రకటించవలెనని తనకు ఆశ కలిగి ఉన్నాడు. నూతనంగా వివాహం చేసుకున్న ఆనీ హజల్టైన్ అను తన భార్యతో పాటు బయలుదేరాడు అదోనిరామ్ జడ్సన్. ప్రయాణంలో అనేక కష్టాలను ఎదుర్కొని 1812వ సంవత్సరంలో జూన్ నెలలో కలకత్తా రేవు చేరాడు అదోనిరామ్ జడ్సన్. ఎందుకంటే భారతదేశంలో సువార్త ప్రకటించాలని తను ఆశ కలిగి ఉన్నాడు కనుక. అయితే ఆ సమయంలో ఇంగ్లాండ్ దేశంలోకి చెందిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అమెరికా మిషనరీలు వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలని ఆజ్ఞ జారీ చేసిరి. మేము సువార్త సేవ చేయుటకు తూర్పు దేశ ప్రజల దగ్గరకు వచ్చితిమి అన్న జడ్సన్కు ఇండియాలో కాలు మోపుటకు స్థలం లేక బర్మా వైపు సాగుచున్న ఒక ఓడ ఎక్కి 1813వ సంవత్సరంలో బర్మా దేశంలో చేరాడు అదోనిరామ్ జడ్సన్ దంపతులు. బర్మా దేశము మరింత చీకటి దేశము. క్రీస్తు సువార్తను బోధించు వారిని అంగీకరించు వారిని పిచ్చివారగునట్లు సుత్తెలతో కొట్టే దేశం బర్మా దేశం. అయినను ప్రభువుపై భారం వేసి బర్మాలోని రంగూన్ పట్టణంలో ప్రవేశించాడు అదోనిరామ్ జడ్సన్ దంపతులు. బహు మురికిగా బురదతో దుర్వాసనతో నిండిన ఆ పట్టణంలో జడ్సన్ భార్య వ్యాధిగ్రస్తురాలయ్యెను. వింతైన ఆచారాలతో పద్ధతులతో నిండిన ఆ జనుల మధ్య నివసించి అతి ప్రయాసతో బర్మా భాష నేర్చుకునెను. ఈలోగా వారి 8 నెలల కుమారుడు చనిపోయాడు. వారు అనేక బాధలకు గురయ్యిరి. అయినను ఆ దేశం వదిలి వెళ్ళుటకు ఇష్టపడక ఆ దేశ బౌద్ధ మతస్థులను క్రీస్తు కొరకు సంపాదించుటకు గట్టిగా నిర్ణయం చేసుకున్నారు, నిశ్చయించుకున్నారు అదోనిరామ్ జడ్సన్ దంపతులు. జడ్సన్ దంపతులు బర్మా భాషను నేర్పుటకు ఒక కళాశాలను నెలకొల్పి ఆ కళాశాల నెలకొల్పుట ద్వారా మరి బర్మా దేశం ఆ యొక్క భాషను అన్ని నేర్చుకున్నారు. జడ్సన్ ప్రయాస ఫలితంగా 6 సంవత్సరముల తర్వాత మావినాస్ అను వ్యక్తి మొట్టమొదటగా క్రీస్తును అంగీకరించాడు. సువార్త సేవ వృద్ధి పొందుచున్న దినములలో బౌద్ధ మతమును తప్ప మరి ఏ మతమును అనుసరింపకూడదనే చట్టము రూపుదాల్చింది. రాజాగ్రహమునకు భయపడి బర్మాను విడిచిపెట్టవలనని తలంపు కలిగాను. కానీ దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకున్న జడ్సన్ బలము పొందాడు. బ్రిటిష్ వారు బర్మాను ముట్టడించినప్పుడు జడ్సన్ ఏదో రహస్యము బ్రిటిష్ వారికి అందజేసినని నింద వేసి కారాగారంలో వేసిరి. బహు మురికితోనూ భయంకరమైన హింసలతోనూ కూడిన ఆ కారాగారంలో అతడు 20 నెలలు గడిపాడు. ఆ సమయంలో అతని భార్య ప్రసవించి కుమార్తెను కనెను. ఆమె తన కుమార్తెను చెరసాల దగ్గరకు తెచ్చి చూపించవలసి వచ్చింది. ఆమె తర్జుమా చేసిన క్రొత్త నిబంధన ప్రతులను తలగడ సంచిలో కుట్టి చెరసాలలో ఉన్న జడ్సన్కు మరి అందించింది. 20 నెలలు చెరసాలలో మగ్గిన జడ్సన్ విడుదల పొందిన ఇంటికి వచ్చేలోగా బహువ్యాధిగ్రస్తులై పరుండి ఉన్న తన భార్య ఆనీని చిక్కి శల్యమైన ఉన్న చిన్న కుమార్తెను కనుగొన్నాడు. త్వరలోనే అతని భార్య జ్వరం యొక్క బాధతో మరణించింది. మరి కొద్ది రోజుల్లోనే తన యొక్క చిన్న కుమార్తె కూడా మరణించింది. అది జడ్సన్ సహించరాని దుఃఖము కలగజేసింది. ఈ రెండు తన భార్య, చిన్న కుమార్తె చనిపోయినప్పటికీ మరి ఎంతో దుఃఖం కలిగినప్పటికీ మరి జడ్సన్ మరి ప్రభువును బట్టి ఎంతో బలం పొందాడు. అయినను దేవునిని ఎన్నడూ నిందించలేదు. జడ్సన్ తన సేవలో ముందుకు సాగిపోయాడు. ఆ తర్వాత ఓర్పుతో 16 సంవత్సరంలో అవిరామ కృషి ఫలితంగా మరి అదోనిరామ్ జడ్సన్ సువార్తను బర్మాలో ప్రకటించి 1840వ సంవత్సరం నాటికి 100 మందికి పైగా బాప్తిస్మాలు ఇచ్చాడు. బైబిల్ను బర్మా దేశం యొక్క భాషలోనికి తర్జుమా చేశాడు. మరియు ఇంగ్లీష్ బర్మా డిక్షనరీని కూడా తయారు చేశాడు అదోనిరామ్ జడ్సన్. 34 సంవత్సరంలో అనేక కష్టములకు ఓర్చి చేసిన సేవలను మంద దృష్టి గలవాడై విపరీతమైన తన తల బాధకు గురై నలిగిపోయిన శరీరం కలవాడైనను క్రీస్తు ప్రభు శిలువ ప్రేమను స్థిరంగా ఇక్కడ స్థాపించే వరకు ఈ ప్రాంతాన్ని విడవనని చెప్పి ఎన్నో కష్ట నష్టాలను భరించి భార్య బిడ్డలను, తన ఆరోగ్యమును, చివరికి తన ప్రాణం పోవు వరకు అక్కడే నిలిచి సేవ చేసి తన 62వ ఏట అనగా 1850 సంవత్సరం ఏప్రిల్ 12వ తారీఖున ఉదయం 4:10 బర్మా మిషనరీ అని పేరు పొందిన అదోనిరామ్ జడ్సన్ ప్రభునందు నిద్రించాడు. ఆయన ఎప్పుడు ఇష్టపడే నల్ల సూట్ వేసి మౌనంగా అతని దేహమును పడవపై నుండి సముద్రపు అలల మీద నెమ్మదిగా దించారు. అక్కడ భూస్థాపన కానీ ఆరాధన కానీ ఏది లేకపోయింది. ఇదండి అదోనిరామ్ జడ్సన్ యొక్క లైఫ్ స్టోరీ. అదోనిరామ్ జడ్సన్ మొట్టమొదటగా ఇండియాకి వెళ్ళి వచ్చి, అంటే భారతదేశంలోకి వచ్చి సేవ, తన యొక్క సువార్త పరిచర్య చేయాలని ఎంతగానో ఆశపడ్డాడు. కానీ ఇక్కడ మరి భారతదేశంలో అడుగుపెట్టుటకు మరి అనుమతి లేకపోవట చేత అక్కడ నుండి కలకత్తాలోనే మరి వేరొక ఓడ ఎక్కి బర్మా దేశంలోకి వెళ్ళి అక్కడ తన యొక్క పరిచర్యను విస్తరింపచేశాడు. అక్కడే తన భార్యను, తన చిన్న కుమార్తెను మరి పోగొట్టుకున్నాడు. ఎంతగా బాధ వేదన ఉన్నప్పటికీ ప్రభు సేవను మరి పరిచర్యను ఆయన తృణీకరించలేదు. ప్రభువును ఎన్నడూ నిందించలేదు. మనం కూడా Adoniram Judson life story అంటే తన జీవిత చరిత్రను ఆధారం చేసుకుని ఎన్ని కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు ఎదురైనా దేవుని నిందించకుండా కేవలం దేవుని పైన ఆధారపడి మన అవసరములు తీర్చుకునే వారంగా ఉండాలని, ఇతరులను కూడా అదోనీరామ్ జడ్సన్ వలె మరి ఇతరులను దేవుని సన్నిధికి నడిపించాలని అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇదండి అదోనిరామ్ జడ్సన్ యొక్క లైఫ్ స్టోరీ. మరి యొక్క మిషనరీ యొక్క లైఫ్ స్టోరీ అంటే వారి యొక్క జీవిత చరిత్ర ద్వారా మరలా మీ ముందుకు వస్తాను. ఈ విధంగా మనము భక్తుల జీవితాలు ఆధారం చేసుకుని మనం బైబిల్ జ్ఞానం అభివృద్ధి చేసుకోవాలని, లేకుంటే క్రీస్తు బిడ్డలుగా అత్యధికంగా క్రీస్తుకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలంటే ఇలాంటి మిషనరీస్ జీవితాలు మనం ఆధారం చేసుకోవాలి. బైబిల్ మనం చదవాలి, బైబిల్ జ్ఞానమును మనం అభివృద్ధి చేసుకోవాలి. కనుక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.